అనంతపురం జిల్లా రాయదుర్గంలో మాతా శిశు సంక్షేమ సిడిపిఓ పద్మావతి అధ్యక్షతన పౌష్టిక వారోత్సవాల కార్యక్రమం జరిగింది. ఐసీడీఎస్ వారోత్సవాలలో భాగంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన సమాజానికి తల్లి గర్భమై పునాది అని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆరోగ్యవంతమైన సమాజాన్ని ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నాయని చెప్పారు.
పోషణ మాసం పేరుతో పౌష్టికాహార అవసరాన్ని, ప్రాధాన్యాన్ని, ఆరోగ్యాన్ని, ఆహారం ఎట్లా కాపాడుతుంది అనే విషయాన్ని విస్తృతంగా చేస్తున్న టీచర్లకు, వర్కర్లకు, సిబ్బందికి ఈ కార్యక్రమం ప్రతి ఇంటికి చేరినప్పుడే మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆశిస్తున్న ఆరోగ్య భారతం ఆవిష్కృతమయ్యేదానికి ఆస్కారం ఏర్పడుతుంది. ప్రతి మనిషికి పోషకాహార విలువ తెలియజెప్పాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనమే కాదు, సమాజ హితాన్ని కోరుకునే ఎవరైనా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. వైద్యం కోసం మనం విపరీతంగా ఖర్చు పెడతా ఉన్నాం. బలవర్ధకమైన ఆహారంతోనే ఆరోగ్యకరమైన శిశువు జననం సాధ్యమవుతుంది. అందుకనే ఇది ఒక పెద్ద కార్యక్రమం కింద మన చుట్టూ ఉన్న తల్లులకు లేదా వాళ్ళ పిల్లలకు ఈ పోషకాహార విలువల్ని తెలియజెప్పాల్సిన బాధ్యతను తీసుకోవాలి.